కార్తీక మాసం ఎనిమిదో అధ్యాయం హరినామ మహత్యము. శ్రీ వశిష్ఠుల వారు కార్తీక మాస గొప్పదనమంతా వివరించారు. దాన్ని విని ధర్మాత్ముడైన జనక మహారాజు మనసులో ఒక పెద్ద సందేహం కలిగింది. జనక మహారాజు వశిష్ఠుల వారిని ఇలా అడిగాడు. బ్రహ్మనందన మహానుభావ, నాకు ఒక గొప్ప అనుమానం వచ్చింది. దయచేసి తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయ వల్ల నేను సూక్ష్మధర్మాలను తెలుసుకోగలిగాను. మీరు ఇంతకుముందు ఏం చెప్పారు? మహాపాపాలు చేసిన వాళ్ళు కూడా వేదశాస్త్రాల్లో చెప్పిన ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే పాపాలు పోతాయని చెప్పారు. మరి నా సందేహం ఏమిటంటే, చెడుబుద్ధి ఉన్నవాళ్ళు మహాపాపాలు చేస్తూ అసలు పుణ్యమే చేయకుండానే విష్ణు సాయుధ్యాన్ని ఎలా పొందుతారు? అంతేకాదు, ప్రాయశ్చిత్తం కూడా లేని వివిధ రకాలైన గొప్ప గొప్ప పాపాలు చేసి కూడా ఒకే ఒక చిన్న పుణ్యం వల్ల విష్ణులోకానికి ఎలా వెళ్ళగలుగుతారు? స్వామి, నాకొక ఉదాహరణ చెప్పండి అని అడిగాడు. ఎవరైనా తన ఇంటి తానే నిప్పు పెట్టుకోమని చెప్తాడా? మండుతున్న అగ్నిని ఒక పిడికెడు నీళ్లతో ఆర్పడం సాధ్యమా? అలాగే అల్పమైన పుణ్యకార్యం వల్ల కొండలాంటి మహాపాపాలు ఎలా పోతాయి? నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న వ్యక్తి గట్టు మీద ఉన్న చిన్న పచ్చగడ్డిని పట్టుకొని పైకి రాగలడా? నాకైతే ఇదంతా జరగని పనిగా, అసాధ్యంగా అనిపిస్తుంది గురుదేవా. వినేవారికి ఎంతో ఇంపుగా ఉండే ఈ రహస్యాన్ని నాకు వివరించండి. ఎక్కువ పాపాలను తక్కువ పుణ్యంతో జయించడం ఎలాగో నాకు దయతో బోధించండి. జనక మహారాజు సందేహాన్ని వశిష్ఠుల వారు ఎంతో సంతోషంగా మన్నించారు. వెంటనే హరినామ మహత్యాన్ని వివరించడం మొదలుపెట్టారు. మహారాజా, చాలా మంచి సందేహాన్ని అడిగారు. నేను కూడా వేదాలు, శాస్త్రాలు, పురాణాలు అన్నీ పూర్తిగా పరిశీలించాను. లెక్కకు మించిన ధర్మ సూక్ష్మాలు వాటిలో కనిపించాయి. వాటిని వివరిస్తాను. నీకు ఎటువంటి సందేహము అవసరం లేదు. నాయన, శాస్త్రాల్లో రజోగుణం మరియు సత్వగుణంకి సంబంధించి చాలా ధర్మాలు చెప్పారు. ఆయా గుణాల స్వభావాన్ని బట్టి ఫలితాలు వస్తాయి. సాత్విక ధర్మం సత్వగుణాన్ని ఆధారంగా చేసుకునే ధర్మాన్ని సూక్ష్మధర్మం అంటారు. రాజస ధర్మం కర్మ, తపస్సు రూపంలో ఉండే ప్రాయశ్చిత్తాలు. ఇవి రజోగుణాన్ని కలిగి ఉండడం వల్ల పునర్జన్మకు కారణమవుతాయి. వీటిని రాజసాలు అంటారు. తామస ధర్మం ఇది ఆచరణయోగం కాదు. అందుకే నేను నీకు సూక్ష్మమైన సాత్విక ధర్మం గురించి చెప్పాను. కాలబలం వల్ల కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఉదాహరణకు, కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలో గురువింద గింజంత పరిమాణం గల నిప్పు పెడితే ఆ కొండంతా కొద్దిసేపట్లో బూడిదైపోతుంది. అలాగే దట్టమైన చీకట్లో ఉన్నప్పుడు ఒక చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటి వెంటనే మాయమైపోతుంది కదా.
అలాగే కార్తీక మాసం వంటి పవిత్రమైన కాలంలో చేసిన చిన్న సాత్విక ధర్మం కూడా కొండంత పాపాలను క్షణంలో నాశనం చేస్తుంది. వశిష్ఠుల వారు జనక మహారాజు సందేహాన్ని కొనసాగిస్తూ, మహారాజా, మీరు చేపలు పట్టేవారిని చూసే ఉంటారు. వాళ్ళు బురద నీటిలో గుంటల్లో దిగుతారు. కానీ ఆ తరువాత మంచినీటి స్నానం చేయగానే ఆ బురద క్షణంలో తొలగిపోతుంది. అదేవిధంగా పవిత్రమైన సమయాన్ని, ప్రదేశాన్ని, యోగ్యుడైన వ్యక్తిని తెలుసుకొని చేసిన ధర్మం కొద్దిగా ఉన్నా సరే అది అన్ని పాపాలను పటాపంచలు చేస్తుంది. అన్నిటికీ మించి విష్ణునామ సంకీర్తనం వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. అందుకే అజ్ఞానులైనా సరే హరినామ సంకీర్తన చెయ్యాలి. ఆ విధంగా చేస్తే వెదురుపొద నిప్పురవ్వకు బూడిదైనట్టుగా అన్ని పాపాలు బూడిదైపోతాయి. దానికి ఒక కథ ఉంది, చెప్తాను వినండి. పూర్వం కన్యకుబ్జ దేశంలో బహుశ్రుతుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన సత్యవ్రతాన్ని పాటించేవాడు. ఆయన భార్య కూడా పతివ్రత. ఆ దంపతులకు ఆలస్యంగా కాలం మీరిన తర్వాత ఒక కుమారుడు జన్మించాడు. వాడికి అజామీళుడు అనే పేరు పెట్టాడు. కానీ పూర్వకర్మ ప్రారబ్ధం వల్ల ఆ అజామీళుడు పెరిగి పెద్దయ్యాక దాసీలోలుడై, అనగా స్త్రీదాసీపై ఆసక్తి పెంచుకొని ఆమెనే పెళ్లి చేసుకున్నాడు. అతను తల్లిదండ్రులను వదిలిపెట్టి ఆ దాసితో కలిసి వేరే చోట రోజులు గడిపాడు. కులంలో వెలివేయడం వల్ల మొండిగా తయారై సిగ్గు విడిచి ఆ దాసితో కలిసి మూలవాడల్లో చేరాడు. తక్కువ జాతి స్త్రీ స్నేహం వల్ల మధువు, మాంసాహారాలపై ఆసక్తి పెంచుకున్నాడు. పశువులు, పక్షుల్ని వేటాడి వాటి మాంసాన్ని తింటూ దుష్టమృగాలు ఉన్న ఒక అడవిలో ఆ దాసితో కలిసి తిరిగేవాడు. ఒకరోజు ఆ దాసీ స్త్రీ మద్ది చెట్టు మీద ఉన్న తేనెపట్టును చూసి దానికోసం చెట్టు ఎక్కి కాలు జారి ప్రాణాలు పోగొట్టుకుంది. అజామీళుడు తన ప్రియురాలి మరణానికి ఎంతో బాధపడ్డాడు. ఇంటికి చేరుకున్నాడు. కానీ అంతకంటే ఘోరం ఏమిటంటే రూప యవ్వనాలతో ఉన్న ఆ దాసికి పుట్టి ఉన్న తన కుమార్తెను మోహించి ఆమెతో విహరించడం మొదలుపెట్టాడు. దానివల్ల వారికి అనేక మంది పిల్లలు పుట్టారు. కానీ వాళ్ళంతా అల్పాయుష్కులై మరణించారు. చివరివాడు మాత్రం బతికాడు. బంధువులు చెప్పడం వల్ల అజామీళుడు తన చివరి బిడ్డకు నారాయణుడు అని పేరు పెట్టాడు. వాడిని ప్రాణప్రదంగా చూసుకునేవాడు. వేటకు వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఏ సమయంలోనైనా తన కొడుకును ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టేవాడు కాదు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యం పెంచుకున్నాడు. కొంతకాలానికి మహాపాపి అయిన అజామీళుడికి చివరి కాలం వచ్చింది.
యమభటులు అతన్ని ప్రాణాలు తీసుకెళ్లడానికి వచ్చారు. వారు ఎర్ర మీసాలతో ఆయుధాలు పట్టుకొని భయంకరంగా ఉండడం చూసి అజామీళుడు వణికిపోయాడు. మరణవేదనలో భయంతో నారాయణ, నన్ను ఎవరో కొట్టడానికి వస్తున్నారు చూసావా అంటూ గట్టిగా అరిచాడు. చనిపోయే సమయంలో దూరంగా ఆడుకుంటున్న తన కొడుకును ఉద్దేశించి నారాయణ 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 అంటూ ప్రాణం విడిచాడు. ఆ ఒక్క హరినామ సంకీర్తన విని యమదూతలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయారు. అంతలో మహా తేజస్సుతో మెరిసిపోతున్న విష్ణుదూతలు విమానం మీద అక్కడికి వచ్చారు. వారు యమభటులను చూసి, ఇతడు మా ఆధీనుడు, ఇతన్ని ముట్టుకునే అర్హత మీకు లేదు అని చెప్పారు. ఆ విష్ణుదూతలు పట్టు వస్త్రాలు ధరించి నాలుగు చేతులు కలిగి చేతుల్లో శంకుచక్రాలు పట్టుకొని ఉన్నారు. వారి కిరీటాలు ప్రకాశిస్తున్నాయి. వారిని చూసి యమదూతలు, అయ్యా మీరెవరు? ఉపదేవతలా, కిన్నరులా, సిద్ధచరణులా అని అడిగారు. విష్ణుదూతలు వాళ్ళకి సమాధానం చెప్పకుండానే అజమీలుణ్ణి విమానం మీద ఎక్కించుకొని వైకుంఠానికి బయలుదేరారు. మరి యమదూతలు అజమీలుణ్ణి ఎందుకు తీసుకెళ్లలేకపోయారు? విష్ణుదూతలకు యమభటులకు మధ్య ఏం జరిగింది? మహాపాపి అయిన అజమీలుడికి కేవలం ఒక నారాయణ నామం వల్ల వైకుంఠం ఎలా దక్కింది? ఈ అద్భుతమైన కథలో అసలు రహస్యం విష్ణునామ మహిమ గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఆ భాగం మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.